బయటికి రా బయటింగ్ బయటికి రా సినిమాలు తీసుడు పెట్టుకొని పెట్టుకుని కాదు రా ప్రజలకు ప్రజలకు ఉపయోగపడే సినిమా నీకు ఇష్టం వచ్చినట్టు లో కాకపోతే ఓటీటీ లేకపోతే యూట్యూబ్ అంటే అందుక ఇంకొక్కసారి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గాని దించపరిచినట్టు ట్వీట్లు గాని ఈ సినిమా గారి ఉంటే ఖబర్దార్ నా కొడకా రామ్ గోపాల్ వర్మ డౌన్ రామ్ గోపాల్ వర్మ డౌన్ రామ్ గోపాల్ వర్మ డౌన్ డౌన్ దారా బైటికి దారా దమ్ముంటే రారా చంద్రబాబు నాయుడు గారి మీద ట్వీట్లు చేస్తావు ఆ మున్నూడ అటు పక్క అటు చూడు ఇటు పక్క ఇటు చూడ రబెwidetildeం అరేయ్ లక్ష్మీ సిఎన్టిఆర్ కార్ నుంచి చూస్తున్నాం నా కొడకా యు సినిమా

ఏదో ఎలక్షన్ ముందు ఏమవుతుందో చంద్రబాబు నాయుడు గారిని టచ్ కూడా చేయలేరు రా ఏదో వా కుక్కలారా అన్నా గోడిగర్ ఉండేవాడే కాదు రామ్ గోపాల్ మొమ్మ గోయ నా గోడిగర్ రామ్ డౌన్ డౌన్ అరే వీడియోలు గాద్రా తీసుకోనేది రమ్ముంటే రా రామ్ గోపాల్ వర్మ డౌన్ రామ్ గోపాల్ వర్మ నమ రామ్ గోపాల్ వర్మ రే చెప్పండి రా వాడు ఉన్నాడా తొంగున్నాడా లేకపోతే ఏదన్నా ఆడదాని కాళ్ళు రాక్తడా చెప్పండి తెలుగు యువత వచ్చిందని చెప్పండి తెలుగుదేశం పార్టీ సైనికులు వచ్చిన చెప్పండి రామగోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్మ గోపాల్ వర్మ వర్మ మీడియా కూడా ప్రచురించాలి ఖచ్చితంగా ఈయన కొడుకి శిక్ష పడాలి ఇక్కడ జూబ్లీ పోలీస్ స్టేషన్ కానీ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కానీ ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో అయినా ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే వాని మీద డిఫామేషన్ కేసు పెట్టాల్సిందే ఖచ్చితంగా వాడు కేసు పెట్టాల్సిందే ఖచ్చితంగా బండి ముందు అన్న బైక్ ముందు అట్లీ ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ మీద కేసు పెట్టాల్సిందే వాడిని ఐపీసీ ఫైవ్ నాట్ సిక్స్ ఫైవ్ నాట్ నైన్ కింద సెక్షన్ బుక్ చేయాల్సిందే వాడు వ్యూహం సినిమా మా నాయకుడిని కించపరిచినట్టు లోకేష్ గారిని కించపరిచినట్టు పవన్ కళ్యాణ్ గారిని కించపరిచినట్టు మేము ఆల్రెడీ హైకోర్టులో వేసినాం వేసినాక కూడా మరి నిన్న రాత్రి వాడు తప్పదాగి ఏ ఆడదానికి కాళ్ళు నాకుతుండో వాడు మరి కట్రాయల పక్క ఫోటోలు దిగుతుండవు ఫోర్ ట్వంటీ బోకు నా కొడుకు కొడుకు వాడు ఇలా మా చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే లోకేష్ గారిది పవన్ కళ్యాణ్ గారిని ఫోటో పెట్టిన వాడు వానికి చెప్తున్నాము ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకోవాలి ఇటువంటి సినిమాలు తీయకూడదు సినిమా మనోభావాలు దెబ్బతిన్నాయి కోట్ల ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి ఇక్కడ ఇంట్లోనే దాక్కుని రావట్లేదు వీడిక్కడ వీడి ఇంటి ముంగట్టే వచ్చిన మేము వీడు ఖచ్చితంగా శిక్ష పడాలి పోలీసు వాళ్ళు కూడా కేసులు పెట్టాలి ప్రొడ్యూసర్ కౌన్సిల్ ప్రొడ్యూస్ ఏదైతే తెలుగు ఫిలిం ఛాంబర్ ఉందో వాళ్ళు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలి డైరెక్టర్ కౌన్సిల్ కూడా యాక్షన్ తీసుకోవాలి ప్రొడ్యూసర్ కౌన్సిల్ కూడా యాక్షన్ తీసుకోవాలని బహిరంగంగా ట్వీట్ డిలీట్ చేయాల్సిందే క్షమాపణ చెప్పాల్సిందే లేకపోతే ఇది ఆరంభం మాత్రమే రోజు రోజు తీవ్రత పెరుగుతుంది అదే విధంగా థియేటర్ యజమానులకు డిస్ట్రిబ్యూటర్లకు ప్రొడ్యూసర్లకు డైరెక్టర్లకు ఎగ్జిబ్యూటర్లకు మేము హెచ్చరిస్తున్నాం వీళ్ళ సినిమా గిట్ట మీరు వేసిందనుకో థియేటర్ లో మన గడపడ జరిగిందనుకో అది మీరే బాధ్యత వహించాలని మరొకసారి తెలియజేస్తున్నాం వర్మ వర్మ